పవన్ కళ్యాణ్కు షాక్ ఇచ్చిన principal chief conservative of forest Chalapathi Rao. Mangalampeta lands పై ఏదైతే పవన్ కళ్యాణ్ హెలికాప్టర్లో Peddireddy Ramachandra Reddy భూములు ఇవేను, ఫారెస్ట్లో Peddireddy Ramachandra Reddy భూములు ఆక్యుపై చేసుకున్నాడు, కబ్జా చేశాడు అంటూ ప్రచారం చేసి లోకానికి ఏదో కొత్తగా పవన్ కళ్యాణ్ చూపిస్తున్నట్లు తెగ బిల్డప్ ఇచ్చాడు. ఆ బిల్డప్లంతా కూడా ఆరోపణలు మాత్రమే, అది నిజం కాదు. పవన్ కళ్యాణ్ ఆరోపణలు ఏమాత్రం పసలేదు కదా, అందులో ఏమాత్రం రవ్వగింజంత కూడా నిజం లేదు అంటూ PCCF Chalapathi Rao గారు ఆయన మీడియా ముఖంగా మాట్లాడుతూ మంగళంపేట ల్యాండ్స్లో డెబ్బై ఆరు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల గల Peddireddy Ramachandra Reddy కుటుంబీకులు నలుగురి పేర్లతో అవి ఉన్నాయి అన్నది నిజమేను, అది వాళ్ళ కుటుంబానికి చెందిన భూములేను, అవి పక్కాగా చట్టం ప్రకారం అవి రిజిస్ట్రేషన్ చేసుకున్న భూములేను, అవి పెద్దిరెడ్డి కుటుంబానికి చెందిన భూములేను, అందులో ఏ తప్పు లేదు. కాకపోతే ఆ సరిహద్దుల్లో ముప్పై రెండు ఎకరాల వరకు ల్యాండ్ కబ్జా చేస్తున్నారు. ఆ ల్యాండ్ కబ్జా చేశారు కాబట్టి ఎవరి సరిహద్దులైతే ఉంటాయో వాళ్ళకి నోటీసులు పంపడం జరుగుతుంది అంటూ PCCF Chalapathi Rao గారు మీడియా ముఖంగా మాట్లాడటం జరిగింది. ఇది పవన్ కళ్యాణ్కి భంగపాటే అని చెప్పుకోవచ్చు.